హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 27వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం. టైం వచ్చేసి 7 గంటల 8 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారు హైదరాబాద్ అయితే పంపుతున్నానండి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి రంజిత్ గారు అండి. రంజిత్ గారు హైదరాబాద్ వాసులండి. ఈ కార్ని హైదరాబాద్ వాసులకైతే అమ్మటం జరిగింది. మన వాట్సాప్ గ్రూప్లో Pvc Munna Vehicles అనే గ్రూప్లో ఈ కార్ని అయితే ఫొటోస్ అయితే పెడతాం అయితే జరిగింది. 2018 కారు, 78,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, 2 కీస్ ఉన్నాయి, అలాగే ఇన్సూరెన్స్ ఉంది. ZDI plus top end variant, red and black అండి. ఇది మన యూట్యూబ్ ఛానల్ మన గ్రూప్లో పెడతాం జరిగింది. 6,30,000 రూపాయలు పెడతాం జరిగిందండి. 6 లక్షల రూపాయలకి రంజిత్ గారికి అయితే గ్రూప్లో సభ్యుడు రంజిత్ గారు, రంజిత్ గారికి అయితే ఈ కార్ని అయితే 6 లక్షల రూపాయలకైతే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ వేరండి. ఈరోజు 27వ తారీఖు కంటైనర్ సంబంధించిన డ్రైవర్కి, మనోడు డ్రైవర్ అనమాట, సీదా హర్షపగల మన డ్రైవర్కి అయితే ఈ కారు కీని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడ నుంచి 40 కిలోమీటర్లు గురుగాం తీసుకెళ్లి బండి అక్కడ కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 6 నుంచి 7 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. సారు వచ్చేసి మన మేడ్చల్ దగ్గరలోనే అంట. కంటైనర్ దగ్గరకు వచ్చి సారు రంజిత్ గారు ఈ కార్ని రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. ఒకసారి ఈ కారుకి ఫుల్ మ్యాటింగ్ వేయించానండి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ కవర్ కాదు, ఏక్ మినిట్ చూడొచ్చండి ఒకసారి కారు. ఈ కారుకి సీట్ కవర్స్ అయితే వేయించడం జరిగిందండి. నేను మన వాట్సాప్లో కారు పెట్టినప్పుడు కంపెనీ సీట్ కవర్స్ ఉన్నాయి. ఇప్పుడైతే కొత్త సీట్ కవర్స్ వేయించాను, ఫుల్ మ్యాటింగ్ వేయించాను. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ దాదాపుగా 80% టైర్స్ ఉన్నాయి. బ్యాక్ లుక్ అండి, బంపర్ వేయించాను సార్కి కావాలంటే రంజిత్ గారికి. అలాగే 78,000 తిరిగినటువంటి కార్ అండి. చూడొచ్చు సీట్ కవర్స్ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి, కొత్తవి అండి ఇవి. ఈ కారుకి చాలా అంటే చాలా మంచిగా నీట్గా సూట్ అయ్యాయండి. 78,000 తిరిగినటువంటి కారు, 2 కీస్ అయితే ఉన్నాయి. 6 లక్షల రూపాయలకి కారును అయితే రంజిత్ గారికి అయితే అమ్మటం అయితే జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషను అదనం అండి. ఈ రోజు అయితే కారు పంపుతున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.